హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు
మహారాష్ట్ర
మహారాష్ట్ర ఎంటర్ అయినాము. నిన్న నైటు ఆరు గంటలకు వెళ్ళినాము ప్రయాగ్రాజ్ వెళ్దామని. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక జియో పెట్రోల్ పంప్ ఉంది. పెట్రోల్ పంప్లో మేము వాష్రూమ్ ఫ్రెష్ అయిపోయి
ఈ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఈ నుంచి స్టార్ట్ అవుతున్నాము. ఇది మా యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి Cherry baby YouTube channel. Subscribe చేసుకోండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి. కొత్త కొత్తగా చేస్తున్నాము.
లైక్ చేయండి.
Cherry baby అనేది మా పాప నేము శరణ్య, Cherry baby అని పెట్టినాము. ప్రయాగ్రా నుంచి మళ్ళీ కా కాశీ ఇంకా వారణాసి అవన్నీ కవర్ చేసుకొని హైదరాబాద్ వెళ్తాం మళ్ళీ. ఇక్కడ ఒకటి ట్రక్ వచ్చి ఆగింది. ఇప్పుడు బండి తీసేసేయాలి, ఎక్కువసేపు ఇబ్బంది పెట్టొద్దు వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, thank you. అందరు కొంచెం ఆదరించండి.